Gunde Ninda Gudi Gantalu శుక్రవారం ఎపిసోడ్లో డ్రామా పూర్తిగా పీక్కు చేరింది. కొత్త కారు కొనాలన్న బాలు ఆలోచనకు మీనా అడ్డుపడుతుంది. ప్రస్తుతం కుటుంబంలో ఉన్న గొడవలు సద్దుమణిగిన తరువాతే కారు తీసుకోవాలని స్పష్టంగా చెబుతుంది. దాంతో నిరాశకు గురైన బాలు వెనుతిరుగుతాడు. అయితే సమస్యల్ని అలాగే వదిలేయకుండా తల్లిదండ్రుల మధ్య ఉన్న దూరాన్ని తగ్గించేందుకు ఓ కొత్త ప్లాన్ వేస్తాడు. అదే సమయంలో డబ్బింగ్ స్టూడియోలో శృతి ప్రెగ్నెన్సీ సీన్ కు వాయిస్ ఇస్తూ తీవ్రంగా ఎమోషనల్ అవుతుంది. ప్రతి తల్లి పడే బాధను అర్థం చేసుకుని వెంటనే తన తల్లికి ఫోన్ చేసి క్షమాపణ చెప్తుంది. ఇంటికొచ్చిన తర్వాత ఆ అనుభవాన్ని చెప్తూ ఉండగా రోహిణి మాత్రం ప్రెగ్నెన్సీ కష్టాల్ని డీటెయిల్ గా వివరిస్తుంది. ఆమె మాటలు విని మీనా, శృతి షాక్ అవుతారు. శృతి ప్రశ్నించడంతో రోహిణి తడబడుతూ క్లయింట్స్ చెప్పారని కవర్ చేస్తుంది. ఇక బాలు తన ప్లాన్ ప్రకారం సుశీలమ్మను ఇంటికి తీసుకొస్తాడు. ఇంట్లో జరుగుతున్న విషయాలు తెలుసుకున్న సుశీలమ్మ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. ప్రభావతి మనోజ్ల వల్ల వచ్చిన సమస్యలపై గట్టిగా క్లాస్ తీసుకుంటుంది. తర్వాత సత్యాన్ని కలిసిన సుశీలమ్మ నిజాలు విని షాక్ అవుతుంది. సత్యం ఇక సహించలేనని చెప్పడంతో సుశీలమ్మ అందరూ కలిసుండాలని సూచిస్తుంది. అయితే సత్యం మాత్రం ముందు ప్రభావతి మీనాకు చేసిన అవమానాలకు క్షమాపణ చెప్పాలంటూ గట్టిగా డిమాండ్ చేస్తాడు. ఇక సోమవారం ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్ గా సాగింది. ప్రభావతి ఆగడాలను సత్యం సుశీలమ్మకు పూసగుచ్చినట్టు చెప్తాడు. దాంతో సుశీలమ్మ షాక్ అవుతుంది. అయినా ప్రభావతి గురించి నీకు తెలుసు కదా, ఎన్ని రోజులు భరించావు కదా, ఇకపై కూడా భరించాల్సిందే. అయినా క్షమాపణలు చెప్పించడానికి ఇది సమయం కాదు అంటూ సుశీలమ్మ సర్ది చెప్పే ప్రయత్నం చేస్తుంది. అయినా ఒంటరిగా మిగిలిపోయేది నువ్వేరా, వెళ్లి తనతో మాట్లాడరా అని సుశీలమ్మ అంటుంది. కాని సత్యం మాత్రం మొండి పట్టు పడతాడు. దాంతో సుశీలమ్మ ప్రభావతి గురించి తెలుసు కదా, నా మాట మీద ఏమాత్రం గౌరవం ఉన్నా వెంటనే వెళ్లి ప్రభావతితో మాట్లాడు అనంటుంది. తర్వాత సుశీలమ్మ కిందికొచ్చి కుటుంబ సభ్యులతో కలిసి పంచాయతీ పెడుతుంది. నువ్వు ఇంటి ఇల్లాలివి, ఇంట్లో ఏదైనా సమస్య వచ్చినా దాన్ని అందరితో మాట్లాడి పరిష్కరించాలి. కానీ మనోడికి వాడు తప్పు చేస్తే వాడిని వెనకేసుకురావడం ఏమైనా బావుందా అని సూచిస్తుంది సుశీలమ్మ. కానీ ప్రభావతి మాత్రం సైలెంట్ గా ఉంటుంది. దాంతో సుశీలమ్మ నిన్నే అడిగేది అంటూ నిలదీస్తుంది. ముఖ్యంగా ఇంట్లో మంచైనా చెడైనా నీ భర్తతో చర్చించి నిర్ణయాలు తీసుకోవాలి అంటూ హెచ్చరిస్తుంది. దాంతో ప్రభావతి, నేను కావాలని చేయలేదు, మనోజ్ గాడు మోసపోయి రోహిణి దూరమవుతుందన్న భయంతో నగలిచ్చాను, కాని వాడా నగల్ని అమ్మేసి నాకు చెప్పలేదు అంటూ తనని తాను సమర్థించుకునే ప్రయత్నం చేస్తుంది. అత్తకి సపోర్టుగా రోహిణి ఇందులో తప్పు మొత్తం మనోజ్దే అంటూ కవరింగ్ చేసే ప్రయత్నం చేస్తుంది. దాంతో సుశీలమ్మకు మరింత కోపం వస్తుంది. మోసాన్ని గుట్టుచప్పుడు కాకుండా దాచాలని ప్రయత్నం చేశారు తప్ప సమస్యని పరిష్కరించలేదు కదా. సరే, జరిగిందేదో జరిగింది, సత్యం ప్రభావతి మీరిద్దరూ మాట్లాడుకోండి, అనవసరంగా గొడవలొద్దు అని సుశీలమ్మ నచ్చజెప్పే ప్రయత్నం చేస్తుంది. దాంతో సత్యం తన ఆవేదనను చెబుతూ, నాకు అసలు కోపం ఎక్కడొచ్చిందంటే నగల విషయం తెలుసు, అయినా తెలియకుండా ఆ నిందను నీపై మీనాపై వేయడం నాకు నచ్చలేదు, అందుకు మీ ఇద్దరికీ ప్రభావతి క్షమాపణ చెప్పాలి అంటూ సత్యం డిమాండ్ చేస్తాడు. దాంతో ప్రభావతి, మీరు మా అత్తయ్య కాబట్టి మీకు క్షమాపణ చెప్తాను, కానీ మీనాకి క్షమాపణ చెప్పలేను. అయితే సత్యం మాత్రం ప్రభావతి క్షమాపణ చెబితేనే ఇంట్లో ఉండాలి అంటూ మరోసారి తన డిమాండ్ చెప్పాడు. దాంతో సుశీలమ్మ, కోడళ్ల ముందు కొడుకుల ముందు నా కోడలు విలువ తగ్గిస్తానని ఎలా అనుకున్నావు? ఇక్కడ మీనా క్షమాపణ కోరలేదు. పంతాలు పట్టింపులకు ఇది సమయం కాదు. సంసారంలో సర్దుకుపోవాలని చెప్పడానికే నేనొచ్చాను అంటూ క్లారిటీ ఇస్తుంది. దాంతో బాలు మీరిలా అయితే మాట్లాడుకోరు అంటూ గదిలోకి పంపిస్తాడు. కానీ అక్కడ కూడా వాళ్లు మాట్లాడుకోరు. దాంతో సుశీలమ్మ సరేరా, పొరపాట్లు అందరూ చేస్తారు. తర్వాత మనోజ్ ని దగ్గరికి పిలిచి చెంప పగలగొడుతుంది. ఏమే ప్రభ, నీ పెంపకం తప్పు, నీ వలనే మనోజ్ చెడిపోయాడు. ఒక కొడుకును ఒకలాగా ఇంకో కొడుకును ఇంకోలాగా పెంచి నీ కాపురానికి నువ్వే చిచ్చు పెట్టుకున్నావు. ఈ రోజు ఇంతమంది ముందు నువ్వు దోషిలా నిలబడ్డావు. సరే, నీ వైపు తప్పులున్నాయి కాబట్టి సత్యానికి క్షమాపణ చెప్పు అని అంటుంది. దాంతో ప్రభావతి, నేను వాడి మీద ప్రేమతో చేశాను తప్ప నాకెవర్ని మోసం చేయాలన్న ఉద్దేశం లేదు అంటూ ముసలి కన్నీరు కారుస్తుంది. దాంతో సరే సరే క్షమించాలే అంటూ సత్యం ప్రభావతిని క్షమిస్తాడు. ఇంట్లో చాలా సమస్యలకి నువ్వే కారణం, ఇంట్లో చాలా సమస్యలకి నువ్వే కారణం, ఇక నుండైనా బుద్ధిగా ఉండు అంటూ మనోజ్ కి సుశీలమ్మ వార్నింగ్ ఇస్తుంది. వాడికి బాధ్యతలు తెలిసి రావాలంటే మా దగ్గర తీసుకున్న డబ్బు తిరిగి ఇవ్వాలి అంటూ బాలు కొత్త ఫిట్టింగ్ పెడతాడు. ఏంట్రా వాడంత డబ్బు ఒకేసారి ఎలా తీరుస్తాడు అని సుశీల అనగానే, ఒక్కసారి కాదు, వాయిదాల పద్ధతిలో నెలకి 50,000 ఇస్తే సరిపోతుంది అని అంటాడు బాలు. అయితే ఆ నిర్ణయాన్ని రోహిణి తిరస్కరిస్తుంది. ప్రభావతి కూడా మనోజ్ పై ఒత్తిడి తీసుకొస్తుంది. నెల నెల 50,000 రూపాయలు ఇస్తారని ఒప్పుకో అని అంటుంది. దాంతో మనోజ్ మొదట ఒప్పుకోకపోయినా అందరూ తిట్టేసరికి తప్పనిసరి పరిస్థితుల్లో నెల నెల 50,000 రూపాయలు ఇస్తానని ఒప్పుకుంటాడు. దాంతో సుశీలమ్మ తన కోడలు ప్రభావతి కూడా భారం తీరేలా వాడు నెల నెల 50,000 రూపాయలు ఇచ్చే విధంగా నువ్వే బాధ్యత తీసుకోవాలి అంటూ కొత్త ఫిట్టింగ్ పెడుతుంది. దీంతో ఏం చేయాలో అర్థం కాక సరేనంటుంది ప్రభావతి. ఇక మనోజ్ రోహిణిలు రూమ్ లోకెళతారు. ముగ్గురు కోడళ్లు చేయలేని పని మా అమ్మమ్మ గారు చేశారు, అత్తేని మావేని కలిపారు అనంటుంది రోహిణి. నెల నెల 50,000 ఎలా కట్టాలని మనోజ్ ని ప్రశ్నించగా, నిద్రపోకుండా షాప్ నే రన్ చెయ్యి, డెవలప్ చేసి లాభాలు తెచ్చిపెట్టి నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకో, లేకపోతే నిన్ను బాలు అమ్మేస్తాడు అని అంటుంది. వాళ్ళు అనడమేమో కానీ వాళ్ళని అడ్డం పెట్టుకుని నువ్వు తిట్టడం మాత్రం బాగాలేదు అంటూ మనోజ్ ఫీల్ అవుతాడు రోహిణి ముందు. ఇంతలో ప్రభావతి రూమ్ లోకి వస్తుంది. అందర్నీ పక్కన పెట్టి నీ మీద ప్రేమ చూపిస్తే అందరి ముందు దోషిలా నిలబెట్టావు అని ప్రభావతి బాధపడుతుంది. ఆ తర్వాత రోహిణితో మాట్లాడుతూ, ఈ సమస్యని పరిష్కరించేది నువ్వు, మీ నాన్నని డబ్బులు అడిగి సమకూర్చు అని అంటుంది. దాంతో మనోజ్ ఆయన జైల్లో ఉన్నాడు కదా, ఇప్పుడెలా సహాయం చేస్తాడు అంటూ మాట జారుతాడు. మీరు షాప్ పెట్టడానికి మీ మామయ్య సహాయం చేయలేదా? ఈ సమస్య తీరడానికి కూడా ఆయన ఏదో ఒక దారి చూపుతాడు, ఫోన్ చేసి ఓసారి మాట్లాడండి అని అంటుంది. ఇప్పటికైనా బుద్ధి జ్ఞానంతో సరిగ్గా ఉండు, నిన్ను కన్నందుకు నాకు, నిన్ను చేసుకున్నందుకు రోహిణికి మనశ్శాంతి లేకుండా పోతోంది, ఏం జన్మరా నీది అంటూ చీ కొడుతుంది. దాంతో మనోజ్ ఒక్కసారిగా నిన్నేమనాలి, నేను సంపాదించి పెడితే తిని కూర్చుంటున్నావుగా అంటూ మాట చేరుస్తాడు. దాంతో ప్రభావతి మనసు ముక్కలవుతుంది. ఎపిసోడ్ పూర్తవుతుంది.